యాక్చువల్‌గా మీరు యాత్ర టైంలో ఒక మాట చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికెళ్ళి ఇలా నేను వైఎస్ఆర్ గారి బయోపిక్ తీయాలనుకుంటున్నానని మీరు చెప్తే ఆయన అన్నదేంటంటే, మా నాయన బయోపిక్ తీయాలంటే నా పర్మిషన్ కావాలి గానీ, మీ నాయకుడు బయోపిక్ తీయడానికి నా పర్మిషన్ ఎందుకు, మీరు తీసుకోండి అని చెప్పేసి అన్నారని అప్పుడు చెప్పారు.
అవునండి.
ఇప్పుడు జగన్ గారిదే తీశారు కదా! జగన్ గారు ఉన్న ఇది తీశారు. మరి ఆయన పర్మిషన్ ఏమైనా తీసుకున్నారా? అవసరపడిందా లేదా?
పర్మిషన్ ఏం లేదు. నేను ఆల్రెడీ చెప్పినట్లు ఆఫ్టర్ యాత్ర వన్ నేను అది చెప్పాను అన్న, కథ ఉందినా, it it has to be made because drama ఉంది, చేస్తే బాగుండు అని చెప్పాను.
హ్మ్. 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 హ్మ్.
ఆయన అప్పుడు నవ్వే ఓకే ఏం అనలేదు ప్లస్.
హ్మ్. హ్మ్.
కానీ again I went back and asked, there is a story.
హ్మ్. హ్మ్.
మీరు యాత్ర నమ్మారు, మీరు ఏం తెలియని నేను ఎవరో తెలియనప్పుడే నేను చేస్తానని నమ్మారు, ఇప్పుడు ఆ సినిమా చూశారు, బట్ I think మనం నాకు చేస్తే బాగుండు, నేను చేయాలనుకుంటున్నా అంటే ఆయన ఏమనలేదు, it's ఫైన్ అన్నాడు, అంతే, that's it.
హ్మ్. ఆయన యాత్ర చూసిన తర్వాత ఏమన్నారండి? యాత్ర ఫస్ట్.
నేను చూసి ఇది మహేష్ వర్షన్ ఆఫ్ వైఎస్ఆర్ అండి, why Mahesh version of Y S R అన్నాడు, అంతే, నవ్వారు, అంతే అంతే.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు మీరన్నట్టే పొలిటికల్ ఫిల్మ్ అనేసరికి అటు ఉంటది, ఇటు ఉంటది. అటు నుంచి వస్తున్న ఒక క్వెషన్ అయితే క్వెషన్ ఏంటంటే మీరు చెప్పారు ఇది ఫస్టే. ఇది ఒక తండ్రి కొడుకుల మధ్య ఉన్న ఎమోషన్ చూపించాలనుకున్న ఒక పార్టీ లేకపోతే అవన్నీ కాదని చెప్పి. వాళ్ళేమంటారంటే ఎంత తండ్రి కొడుకుల మధ్య ఎమోషన్ అయినా కూడా ఇంట్లో ఉన్న క్యారెక్టర్స్‌ని మిగతా క్యారెక్టర్స్‌ని చూపించరా అని అడుగుతున్నారు. దీనికి మీ క్యారెక్టర్ అంటే ఆమె ఏం చేసింది అవన్నీ పక్కన పెడితే జస్ట్ ఇంట్లో ఉన్న
లేదండి, ఇది నేను ఆల్రెడీ చాలాసార్లు ఆన్సర్ చేశాను. నేను ఏంటంటే ఒక కథ మనము మొత్తం జీవిత చరిత్ర చెప్పలే, ఓకే, మనము ఆయన మొత్తం చరిత్రలో ఒక చిన్న పాయింట్ తీసుకున్నాం, నాకు నచ్చిన పాయింటో లేదో ఒక అనుకున్న ఈ కథ నాకు డ్రామాటిక్ అనుకుంటున్న పాత్ర కథ ఒక తండ్రి కొడుకు ఇచ్చిన మాట.
యెస్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా ఒక కథ అనుకున్న తర్వాత, ఒక కోర్ లైన్ అనుకున్న తర్వాత దానికి తగ్గట్టుగానే పాత్రలైన సన్నివేశాలైనా ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే నేను ఒక రెండు గంటల్లో చెప్పాలి, నేను ఒక ముప్పై క్యారెక్టర్లతో చెప్పలేను.
హ్మ్.
ఒక మూడు క్యారెక్టర్లు కలిపి ఒక క్యారెక్టర్ అవుతుంది, ఒక పది ఒక మూడు ముప్పై సన్నివేశాలు ఒక చరిత్ర కాబట్టి ఒకటి అవుతుంది.
యెస్. యెస్. హ్మ్.
ఇప్పుడు మనకి ఏంది అది ఓదార్పు యాత్ర పదహారు పద్దెనిమిది నెలలు రెండేళ్ళు జరిగి ఉంటుంది, నేను మూడు నిమిషాల్లో చెప్పాలి.
అవును. యెస్.
అది ఎలా చెప్పగలుగుతాను? ఒక సీన్లో కండెన్స్ చేసి చెప్పగలుగుతాను.
హ్మ్.
అంతేగాని మనకి ఇది లేదు అది లేదు అంటే మనకి ఏం అబ్జెక్టివ్ అవసరమో అది చేస్తాం, అంతే అండి.
అది కరెక్ట్. అంటే నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే సార్, ఇప్పుడు మనం ఇంటర్వ్యూలో అయినా అట్‌లీస్ట్ మనం క్లారిఫై చేస్తే ఏంటంటే they came to know the అంటే మిగతా వాళ్ళకి ఒక సమాధానం ఇచ్చినట్టు అవుద్దని మాత్రం అడుగుతున్నాను.
ఇప్పుడు వాడు రాసేవాడు ఏదో ఒకటి కావాలండి.
అహా! రాస్తున్నా. నేననేది ఏంటంటే ఇప్పుడు 'దిల్ కుషా గెస్ట్ హౌస్' సీన్ గాని, లేకపోతే వీటిల్లో ఎలాంటి ఆటిల్లో ఏంటంటే ఒరిజినల్‌గా, రియల్‌గా జరిగిన ఆటిల్లో అప్పుడు ఆమె కూడా ఉంది కదా అక్కడ. అట్‌లీస్ట్ ప్రెజెన్స్ చూపించడం వల్ల వచ్చిన ఉండుంటే బావుండేది అనే పోర్షన్ అనిపిస్తుంది.
మనం ఊరికే క్యారెక్టర్లు పెట్టకూడదండి.
హ్మ్.
ఊరికే పెట్టారనుకోండి, ఏమి చేయకని ఎందుకు పెట్టారు నువ్వే అడుగుతావు. మళ్ళీ ఏదన్నా క్యారెక్టర్ ఉంటే ఆ క్యారెక్టర్కి ఒక మెయిన్ క్యారెక్టర్తో మళ్ళీ ఒక బాండ్ ఉండాలి, వాళ్ళకు ఒక జర్నీ ఉండాలి, వాళ్ళకు ఒక కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ ఉండాలి, ఏదో ఒకటి ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
ఏమీ లేకపోయి పెట్టినా అదొక ప్రాబ్లం, లేకుండా పెట్టినా నేను చెప్పాల్సి అనుకున్న రెండు గంటలలో అన్ని పాత్రల ద్వారా చెప్పలేను, అన్ని పాత్రల ద్వారా చెప్పలేను నేను.
హ్మ్. అది అబ్‌స్టాకిల్ మీకు. హ్మ్.
సో ఇది మనం చెప్పే రెండు గంటలు ఎంతమంది చెప్తాం మనం, ఎంతమంది ఎన్ని క్యారెక్టర్స్ ద్వారా డ్రైవ్ చేస్తాం కథ.
హ్మ్. హ్మ్. అంటే రెడ్డీజీ అనే క్యారెక్టర్ కూడా మీరు ఒక అంటే ఫిక్షనల్
ఓ అది ఒక నలుగురు ఐదు క్యారెక్టర్లు కలిపితే వచ్చిన క్యారెక్టర్ అది.
ఆహ్, వచ్చి వచ్చిన క్యారెక్టర్.
సో అది ఎవరు అడగలే, ఎందుకు స్వామి ఇది ఎవరు అని అడిగారు. అప్పుడు లేని ముచ్చట ఎందుకు వచ్చింది ఇప్పుడు?
హ్మ్. రెడ్డిజీ అనంటే అదే ఇప్పుడు అంటే జగన్ గారు కూడా తర్వాత ఇంటర్వ్యూస్‌లో కూడా after two thousand fourteen nineteen కూడా మాట్లాడారు. ఈ కేవీపీ గారు వీళ్ళందరూ ఈ ఇవన్నీ క్యారెక్టర్స్ కలిపి అంటారా? అంటే ఎందుకంటే మీకు ఫస్ట్ దాంట్లో ఫస్ట్ హాఫ్‌లో రావు రమేష్ గారు ఉన్నారు.
నేను స్పెసిఫిక్ మెన్షన్ చేయనండి.
మెన్షన్ చేయలేదు.
ఇప్పుడు మనకు పబ్లిక్ డొమైన్లో చాలా ఉన్నాయి అట్లా పాత్రలు కానీ ఏది ఉన్నాయి కానీ.
హ్మ్. హ్మ్. యెస్. యెస్.
సో మనము whatever we wanted character like that who signifies those characters and to drive the narration.
Yes. Emotion. Yeah!
అవునండి,
అయితే యాక్చువల్‌గా మీరు ఫస్ట్ నుంచి ఒకటే మాట చెప్తున్నారు. ఇది తండ్రి కొడుకుల మధ్య ఉన్న ఎమోషనల్ బాండ్ అని. ఈ సినిమా చూసిన వాళ్ళు అంటం ఏంటంటే ఫస్ట్ హాఫ్‌లో మీరు చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ ఎమోషన్ ఏదైతే ఉందో ఒక తండ్రి కొడుకు మధ్య ఉన్న బంధం హండ్రెడ్ పర్సెంట్ చూపించారు. సెకండ్ హాఫ్‌కి వచ్చేసరికి హీరోయిక్ పోర్ట్రేయల్ కొంచెం ఎమోషనల్ డ్రైవ్‌ని కొంచెం ఆహ్, ఔట్ ఆహ్, షాడో చేసిందనేసి మాట్లాడుతున్నారు. దీనికి మీ
ఏం లేదండి, అది ప్రోగ్రెషన్ ఆఫ్ స్టోరీ. ఇప్పుడు రెండో సెకండ్ హాఫ్లో కూడా మీకు ఆయన రెండు వేల పద్నాలుగులో ఒక రైతు రుణమాఫీ చేయాలన్నప్పుడు ఒక తండ్రి, దాని తర్వాత అన్నీ అంటే రాక్ బాటంలో ఉన్నప్పుడు వాళ్ళ నాన్న ఇచ్చిన what ever ఆన్సరో లేకుండా what ever ఇన్ఫర్మేషన్తో ఆయన మళ్ళా పాదయాత్ర ఇవ్వడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
Through the journey he has what it is through. First half అంటే సెట్టింగ్ అప్ the ప్లాట్లో మనకు అవసరం అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Depending on where and when to use will be using it. మళ్ళీ లాస్ట్ సాంగ్లో కలిసి ఉంటారు, ఆయనలాగే ఈయన పాదయాత్ర చేశాను, it is there అండి, అంతే.
యెస్.